అదానీ వ్యవహారంలో రేవంత్ కేటీఆర్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బీఆర్ఎస్ హయాంలోనే అదానీ ప్రాజెక్టులను ఆమోదించారని సీఎం రేవంత్ ఆరోపించారు. దీనికి కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి కేటీఆర్. అవన్నీ జాతీయ ప్రాజెక్టులని, జాతీయ రహదారులు రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయా అంటూ ప్రశ్నించారు.
Missile shell manufacturing unit at Mamidipalli under construction B R S ఇచ్చింది. Microsoft data centre at Elikatta B R S ఇచ్చింది. అదేవిధంగా three national highway projects, Khammam to Suryapet national highway, Mancherial to Repallewada national highway, Khammam to Kodad national highway B R S ఇచ్చింది. Seven fifty K V transmission line project B R S ఇచ్చింది. ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ ఇచ్చి ఈరోజు same counter drone manufacturing unit at Mamidipalli B R S ఇచ్చింది.
ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు, జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు. ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు. జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా? మరి గడ్కరీ గారు ఇక్కడ పనిచేస్తుండా, అక్కడ పనిచేస్తుండా, ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా, ఇక్కడున్నాడా, అసలు ఈ రోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు. జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్, గడ్కరీ గారు మంత్రి, ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంతా వర్కులు వచ్చినాయి, ఈడొచ్చినాయి, అది మాకంట కడతానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు. రెండోది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి? రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా?